ఇస్మాయిల్ గారు, నారా చంద్రబాబు నాయుడు అనేవాడు వాడి జీవితంలో ఎప్పుడూ ప్రజాభిమానంతో ముఖ్యమంత్రి అవ్వలేదు, ప్రజాభిమానంతో ఎమ్మెల్యే కూడా అవ్వలేదు.
Posani Krishna murali గారు ఆ ఏదో మాట్లాడే మాటలు అలా ఉంటాయి. వాడు వీడేంద్ర పనికి మళ్ళీ పోరంబోకేత. నేను అదే చెప్తున్నాను, నీకు చాలా సందర్భాల్లో చెప్పా. వీళ్ళ వీళ్ళంతటి వీళ్ళే కావాలని చెప్పేసి అని రాయి ఏం చేసుకుంటారు, రాళ్ళ దాడి ఎవడు వేయడు. గతంలో మేము చూసేవారా నాయన, రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. కోడికత్తి దాడి మాకు ఇంకా గుర్తుంది, ఇంకా మా కళ్ళల్లోనే ఉంటుంది అది. మీరు ఆడిన డ్రామాలు మామూలు డ్రామాలు కాదు అవి. అప్పట్లో కూడా ఇలాగే ఏడిచారు. దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చేయించారని చెప్పేసి అని. ఐదేళ్ళు అయిందిరా, ఏం సాధించారు? ఎవడున్నాడు దాన్ని వెనకాతల? దాని గురించి సమాధానం చెప్పండి రా పనికి మళ్ళీ ఎదవలారంటే ఒక ఎదవ చెప్పడు. కానీ మనం ఇక్కడికి వచ్చేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలా? సిగ్గు అనిపించట్లేదు నీకు? ఒకటే వినిపిస్తాను చూడు ఏం మాట్లాడుతున్నాడు
రామారావుని రోడ్డు మీద చెప్పులతో కొట్టించమని వెన్నుపోటు.
ఈ ఎదవ. ఈ ఎదవ ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి మారింది, ఇంకా అదే పాటాడికి ఇంకా ఆడికి వచ్చింది ఆ నాలుగు ముక్కలే. ఒరే నువ్వు కొద్దిగా బుర్రపెట్టి ఆలోచించు, కొంచెం ఆలోచించు, బుర్రపెట్టి ఆలోచించు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఒక సామాన్యుడు ఎవడైనా సరే అంతమంది సెక్యూరిటీ ఉంటారు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిపైకి రాయి వేయాలని చెప్పేసి ఎవడైనా సాహసం చేస్తాడా? మీ స్క్రిప్ట్ కాకపోతే, అది మీ ప్లానింగ్ కాకుండా ఉంటే ఎవడైనా అంత సాహసం చేయగలడా? సామాన్యుడు విసురుతాడు అలాగా? ఎవడైనా చేయించే దమ్ము ఉంటుందా? ఇవన్నీ ఆలోచించాం మనం. చంద్రబాబు నాయుడు గారిని తిట్టేయాలంతే, చంద్రబాబు నాయుడు గారిని తిట్టేస్తే సరిపోద్ది. ఇంకా వచ్చింది అది ఒకటేనా మనకి, పనికి మాలేదు అలాగాని.